అందరికీ నమస్కారం. నేను ప్రసాద్ raitunestham నుంచి. కారణాలు ఏమైనా కానీ మనం ప్రపంచంతో పాటు మనం కూడా నడుస్తూ వాతావరణాన్ని, భూముల్ని మొత్తం కూడా కలుషితం చేసాం. భూమితో పాటు త్రాగే నీరు, తినే ఆహారం మొత్తం కలుషితం అయిపోయింది. ఇదే రకం కంటిన్యూ అయితే మన భవిష్యత్ తరాలకి మనం విషాన్ని అందిస్తాం. ప్రజెంట్ సొసైటీలో చాలామంది యొక్క లైఫ్ స్టైల్ కనుక అబ్జర్వ్ చేస్తే వాళ్ళ యొక్క పద్ధతులను చూస్తుంటే ఎలా ఉందంటే, ఒక 100 తరాలకు సరిపోను ఆస్తిని అయితే సంపాదించి కూడబెడుతున్నారు, కానీ నెక్స్ట్ తరానికి సరిపోయే ఆరోగ్యకరమైన వాతావరణాన్ని కానీ ఆరోగ్యకరమైన భూమిని కానీ అందించలేకపోతున్నారు. అలాంటి వాళ్ళు సమాజంలో చాలామంది ఉన్నారు. ఇలాంటి కండిషన్లో కూడా కొంతమంది ఆదర్శవంతులు ముందుకు నడిచి, అరే మన వంతుగా మన తర్వాత తరం వాళ్ళకి డబ్బులు ఇచ్చినా పర్లేదు, ఆస్తిని ఇచ్చినా పర్లేదు, ఒక ఆరోగ్యకరమైన నేలను ఇస్తే వాళ్ళు ఆరోగ్యకరమైన నేలలో ఆరోగ్యకరమైన పంటలు పండించుకొని ఆరోగ్యంగా జీవించగలరు అనే కాన్సెప్ట్ తోటి కొంతమందికి ముందుకు నడుస్తున్నారు, అదే బాట నడుస్తున్నారు. కవిత గారు వచ్చేసేసి సదాశివపేట, తెలంగాణ రాష్ట్రం సదాశివపేట సమీపంలో మద్దిగుంట గ్రామంలో ఒక 5 ఎకరాల పొలాన్ని తీసుకున్నారు. తీసుకొని భవిష్యత్ తరాలకి ఒక ఆరోగ్యకరమైన నేలని, ఒక ఆరోగ్యకరమైన పంటను అందించాలనే లక్ష్యంతో ఎలాంటి రసాయనాలు ఉపయోగించకుండా ప్రకృతి సిద్ధంగా కొన్ని వనరులతోటి వివిధ రకాల పంటలు సాగు చేస్తున్నారు. మెయిన్ వారు వచ్చేసి మామిడి వేసి మామిడిలో అంతర పంటగా పసుపు వేశారు. వారిని అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
అందరికీ నమస్కారం అండి.
ఓకే, ముందు అసలు మీ బ్యాక్గ్రౌండ్ చెప్పండి మేడం. మీరు ఏం చదువుకున్నారు, మీ పేరెంట్స్ బ్యాక్గ్రౌండ్, మీరు చెప్పిన దాన్ని బట్టి మీ పేరెంట్స్ కూడా చాలా అప్పట్లో చాలా గొప్ప చదువులు చదివినట్టు విన్నాను నేను. ఒక్కసారి చెప్పండి, మీ నోటితో చెప్పండి మేడం.
మాది అసలు భీమవరం అండి. భీమవరం దగ్గర ఐ భీమవరం మా నాన్నమ్మ గారిది. మా రాజుగారు, మా హస్బెండ్ మోగళ్ళు అండి మాది. మా చిన్నప్పుడు కూడా మా ఫాదర్ జాబ్ చేసేవారు. మేము ఆల్ ఇండియా తిరుగుతూ ఉండేవాళ్ళం.
మా చిన్నప్పుడు మా తాతగారిది ఇద్దరు తాతగారులు వ్యవసాయ కుటుంబమే మాది. అందుమూల నాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం. ఆ మక్కువతోటే నాకు ఇప్పుడు వ్యవసాయం చేయాలి, నా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి పొలం అంటే ఎట్లా ఉంటుంది, నెక్స్ట్ మంచి ఆహారం, అమృత ఆహారం తినేలాగా భూమిని తయారు చేయాలని చెప్పి.
అది ఓకే మా, దాని గురించి అడుగుతాను. మీ ఫాదర్ ఏంటి జాబ్ చెప్పండి మేడం, ఏ ప్రొఫెషన్ మీ ఫాదర్? ఎందుకంటే మీరు ఎక్కడెక్కడ తిరిగారో ఐడియా వస్తుంది అనమాట అసలు మీరు ఎక్కడెక్కడ, ఎందుకంటే మీరు చెప్పిన దాన్ని బట్టి 5-6 భాషలు తెలుసు అన్నారు. 5-6 భాషలు తెలియడానికి బేసిక్ ఎవరు మీ father?
మా ఫాదర్ అండి. మా ఫాదర్ వచ్చి ropeway engineer.
Ropeway engineer. Okay okay
Engineer అని రోపియో అంటే ఉషా బ్రేకోలో చేసేవారు మా ఫాదరు.
ఓకే.
ప్యాసింజర్ రోపియోస్ కట్టారు. ఉదయ్పూర్ సిమెంట్స్లోనేమో లైమ్ స్టోన్ టిప్పర్స్లో వస్తుంది కదా, అది కాకుండా బకెట్స్లో వెళ్తుంది అనమాట మాల్.
నేను ఇక్కడ చూశాను మేడం, విష్ణుపురం దగ్గర రాశి సిమెంట్స్ మీ ఫాదర్ కట్టించారు.
విష్ణు అది మా ఫాదర్ కట్టారు. మా ఫాదర్ కట్టారు.
Okay okay.
తర్వాత మాణిక్గఢ్ సిమెంట్స్, హరిద్వార్ దగ్గర మానసాదేవి టెంపుల్లో రోపియో, ప్యాసింజర్ రోపియో, ఇవన్నీ మా నాన్నగారు వేశారు హిమాచల్ ప్రదేశ్లో.
దానివల్ల మీరు ఫాదర్తో పాటు
మా ఫాదర్ తోటి నేను తిరిగేవాళ్ళం, ట్రావెల్ చేసాం.
ట్రావెల్ చేశారు. ఓకే.
తర్వాత ఏసీసీ సిమెంట్స్లో ఇంకా మేము పెద్దవాళ్ళు అవుతున్నామని ఏసీసీ సిమెంట్ వాళ్ళు అడిగితే మా ఫాదర్ ఏసీసీ సిమెంట్లో కూడా అక్కడ జాయిన్ అయ్యి కొన్ని సంవత్సరాలు ఉన్నారు.
మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను బీకామ్ చదువుకున్నానండి. నేను 10th వరకు 8th 9th అక్కడ చదివాను.
ఓకే.
తర్వాత ఇంటర్ భీమవరంలో చదివాను. తర్వాత మ్యారేజ్ అయింది.
జనరల్గా ఫాదర్, ఇప్పుడు ఫాదర్ ఇంజనీర్ అయితేనే దాదాపు పిల్లలు ఇంజనీర్స్ అవుతున్నారు. మీరు అప్పట్లో మీ ఫాదర్ ఇంజనీర్, మీరు బీకామ్కి ఎందుకు వచ్చారు? ఇంజనీరింగ్ అనిపించలేదు, చదవాలనిపించలేదా?
ఇంజనీరింగ్ చదవాలని అనిపించలేదండి.
అంటే మీకు అనిపించలేదా? మీ ఓకే
నాకు ఆర్ట్స్ అంటే చాలా ఇష్టం, అటు వెళ్ళాలని ఉండేది.
ఓకే.
స్పోర్ట్స్ అన్నా కూడా చాలా ఇష్టం.
సో మీరు నిజంగా ఇంజనీరింగ్ చదివి ఉంటే ఈ పొలం చేసేవాళ్ళు కాదు, ఎక్కడ అమెరికాలో ఉండేవాళ్ళేమో.
<laughs> అలా ఉండేది కాదేమో చెప్పలేదు.
ఏమో చెప్పలేము మేడం, ఎందుకంటే అప్పట్లో దాదాపుగా మీరు ఎప్పుడు బీకామ్ ఎప్పుడైంది మేడం?
నాకు బీకామ్ 1890లో అయిందండి.
90లో అయిందంటే అప్పుడు దాదాపుగా అప్పట్లో ఇంజనీరింగ్ అయిందంటే డెఫినెట్గా దాదాపు 80% ఇంజనీర్ అమెరికా వెళ్ళారు మేడం.
అంటే 88లో నాకు మ్యారేజ్ అయిపోయింది. మా చెల్లెలు
సరే, మీ చెల్లి వెళ్ళిందా?
వెళ్ళలేదు, బట్ అది చదివింది.
ఇప్పుడు చెప్పండి, అది మీ హస్బెండ్ కానీ ఏంటి చెప్పండి మేడం.
మా హస్బెండ్ ఏమో ఇప్పుడు ఎన్సీసీలో వర్క్ చేస్తారండి. ఆయన కూడా సెంట్రల్ గవర్నమెంట్లో చేశారు.
మీ ఏం చదువుకున్నారు మేడం హస్బెండ్
హస్బెండ్ సివిల్ ఇంజనీరింగ్ చేశారండి.
అప్పట్లో? ఓకే.
అప్పట్లో సివిల్ ఇంజనీరింగ్ చేశారు. మెరిట్లోనే వచ్చింది ఆయనకి. ఆయన సివిల్ ఇంజనీరింగ్ చేశారు. ఆయన సెంట్రల్ గవర్నమెంట్లో చేసేవారు, నైవేలి లిగ్నైట్ కార్పొరేషన్ అని పాండిచ్చేరి దగ్గర.
ఓకే.
ఆ తర్వాత ఎల్ఎన్టీలో చేశారు, ఇప్పుడు ఎన్సీసీలో చేస్తున్నారు. మేము కూడా ఆల్ ఇండియా తిరుగుతూనే ఉండేవాళ్ళం మేము కూడా.
నాగార్జున కన్స్ట్రక్షన్. ఓకే.
ఎల్ఎన్టీలో ఉన్నప్పుడు కూడా తిరిగేవాళ్ళం.
ఇప్పుడేంటి మేడం ఎన్సీసీలో మీ హస్బెండ్ యొక్క position ఏంటి, పేరు madam?
Vice president Padmanabharaju.
Okay, good good. Okay, మరి మీ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా చూస్తుంటే జాబు, ఇంజనీరింగ్ ఇవే ఉంది కదా, ఈ పొలం ఐడియా ఎందుకు వచ్చింది మేడం, ఎట్లా వచ్చింది అసలు?
సో నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి కొంచెం అన్నా మంచి పొలం, మందులు లేని ఆహారం పెట్టాలి అని ఒక తపనండి.
ఓకే ఓకే.
దాంట్లోనే మన పొలంలోనే అన్ని రకాలు పండించుకుని మన ఇంటికి సరిపడి అనే పండించి ఇవ్వాలి పిల్లలకి. వాళ్ళు ఇక్కడే ఉంటారు నా దగ్గరే, మేమందరం కలిసే ఉంటాము.
ఎంతమంది పిల్లలు మేడం మీకు?
ఒక్కడే బాబండి నాకు.
వాడు ఎంఎస్ చేసి జాబ్ చేశాడు. పెళ్ళైపోయింది. పాప కూడా ఎంఎస్ చేసి జాబ్ చేసి అక్కడే అమెజాన్లో చేస్తుంది పాప కూడా.
ఇక్కడ ఇండియాలో ఉన్నారు మేడం వాళ్ళు ఇప్పుడు?
ఇప్పుడు వాళ్ళు అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇండియాలోనే ఉంటున్నారు ఇప్పుడు.
అంటే అక్కడ యూఎస్లో ఎన్ని సంవత్సరాలు ఉన్నారు మేడం వాళ్ళు?
వాళ్ళు 4 years ఉన్నారండి.
తర్వాత ఇండియా వచ్చేసారు.
ఇండియా వచ్చేసారు. అంటే కరోనా టైంలో పెళ్ళయింది.
ఓకే
సో వాళ్ళు ఇంకా డిసైడ్ చేసుకున్నారు, మనం ఇండియాలోనే ఉండిపోదాం, వాళ్ళకి ఒక్కతే పాప, నాకు అక్కడే బాబు.
కరోనా మేడం ఇప్పుడు కరెక్ట్ మేడం, కరోనా అయిపోయి కూడా దగ్గర 3-4 ఇయర్స్ అయింది కదా, 5 ఇయర్స్ అయింది కదా, వాళ్ళు ఆల్రెడీ 4 ఇయర్స్ ఉన్నారు కదా.
5 years అయిపోయింది.
మరలా యూఎస్ వెళ్ళాలని అనట్లేదు వాళ్ళు?
వాళ్ళు అనట్లేదు. వాళ్ళు
మీ అబ్బాయి అనట్లేదు, మీ కోడలు కూడా అనట్లేదా?
ఆహా! అదే కదండి అక్కడ చాలా మంచి పాయింట్ ఏంటంటే, మా కోడలు అసలు ఎప్పుడు కూడా వెళ్ళాలి అనే థాట్ ఉండదు. అదే ఫస్ట్ అంది మనం ఉండిపోదామని.
వెరీ గుడ్ మేడం. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఇండియాలో ఉండటం కంటే అబ్రాడ్ వెళ్దామని ఎంకరేజ్ చేస్తున్నారు అమ్మాయిలు ఎక్కువ.
ఆడపిల్లలే అంటారు.
కానీ అలాంటిది లక్కీగా మీకు మీకు
వాళ్ళకి కూడా ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా మంచి ఫ్యామిలీ. వాళ్ళ తాతగారు ఐడిబిఎల్లో రీసెర్చ్ వింగ్లో హెడ్గా ఉండేవారు ఆయన.
ఓకే ఓకే
ఆయన కూడా అప్పట్లో ఆర్గానిక్ కెమిస్ట్రీలో పిహెచ్డి చేశారు.
ఓకే
వాళ్ళందరూ కూడా ఇంట్లో వాళ్ళందరూ ఫుల్ వెల్ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ అన్నమాట.
ఓకే
వాళ్ళ పెద్దమ్మ కూడా రీసెర్చ్ చేశారు. అదే
ఓకే. దీని హిస్టరీ చెప్పండి, అగ్రికల్చర్ హిస్టరీ. ఎప్పుడు కొన్నారు పొలం ఇక్కడ, అసలు ఏంటి అసలు ఇది?
ఇది ఒక 10 సంవత్సరాల బ్యాక్ అండి. 2002లో 15 ఏళ్ళు అయిపోతుంది అప్పుడు తీసుకున్నాము. తీసుకుని అప్పటి నుంచి ఖాళీగానే ఉందండి.
మరి అప్పుడు నుంచి ఏం చేశారు మేడం? ఇది వాళ్ళు వదిలేశారు.
వదిలేసాం.
ఓకే
వదిలేసేసి ఏమీ చేయలేదు.
ఓకే.
తర్వాత ఇప్పుడు ఇంక పిల్లలు తిరిగి వచ్చింది. అది అప్పట్లో ఎందుకు ఖాళీగా ఉంచారో కొంచెం పెరిగాక అమ్మేద్దాం అన్న దిశతోటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్లోనే చేద్దాం అనుకోలేదు.
ఇన్వెస్ట్మెంట్ వాటిలో కొన్నారు అంతే తప్పితే వ్యవసాయం చేయాలని కొనలేదు. ఓకే.
తర్వాత ఇప్పుడు పిల్లలు కూడా ఇంక ఇక్కడే ఉన్నారు కాబట్టి నెక్స్ట్ జనరేషన్ ఆ జనరేషన్ కూడా ఉపయోగపడుతుంది అన్న దృష్టితోటి.
అసలు ఐడియా ఎందుకు వచ్చింది? మామూలు ఫస్ట్ మీరు కొన్నదేమో ఇన్వెస్ట్మెంట్ మేడం.
అంటే మా కజిన్స్ అందరూ చాలా మంది డాక్టర్స్ ఉన్నారండి.
ఓకే
వాళ్ళందరూ క్యాన్సర్ ఇప్పుడు ఎంత విపరీతంగా పెరిగిపోతుంది. నాకు తెలుసున్న మా చుట్టాల్లోనే చాలా మంది ఉన్నారు క్యాన్సర్ పేషెంట్స్.
ఓకే
వాళ్ళందరికీ మెయిన్ డాక్టర్స్ ఏమని చెప్తున్నారంటే మెయిన్ ఫుడ్ తినే ఫుడ్ కెమికల్ ఫుడ్ అయిపోయింది. ఈ గడ్డి మందు కొట్టడం అది భూమిలో 10 సంవత్సరాలు అలాగే ఉండిపోతుంది ఈ మనువుల మీద వాటి మీద అని చెప్పి చెప్తా ఉంటే భయం వేస్తుంది అనమాట.
ఓకే.
అది చూసి మన పంట మనం పండించుకుందాం అని ఫస్ట్ మామిడి తోట పెట్టాము.
ఎవరు ఐడియా మీ వారిదే, మీదే, మీ పిల్లలదే ఐడియా ఇది?
ఇది యాక్చువల్లీ మా ఇంట్లో అందరం కలిపే అనుకున్నాం, ఎవరు వ్యతిరేకించారు, అందరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు.
ఎవరు వ్యతిరేకించలేదు?
మా హస్బెండ్ అయితే ఇంకా ఎక్కువ సపోర్ట్ నాకు చాలా అండి.
Very good. హస్బెండ్ సపోర్ట్ లేకపోతే ఈ ఖర్చు పెట్టలేరు మేడం మీరు.
చేయలేం కదా. మా కజిన్స్ మేమందరం కలిపి చేస్తాం ఇది.
ఓకే ఓకే ఓకే.
చాలా.
ఎప్పుడు పెట్టారు మేడం మొక్కలు ఇవి?
ఇది 3 years అయిందండి.
ఓకే.
ఒక సంవత్సరం మొక్కలు తెచ్చుకొచ్చి పెట్టాం, మామిడి మొక్కలు లోపే ఉంటాయి. ఈ సంవత్సరం వదిలేస్తున్నాం, లాస్ట్ ఇయర్ తీసేసాం పూత అంతాని. దీని మధ్యలో నేను కొంచెం పసుపు తీసుకొచ్చి పెట్టుకున్నాను అనమాట.
అసలు పసుపు ఐడియా ఎందుకు వచ్చింది మీకు అసలు?
నా కొడుకు అండి దీనికి మెయిన్ కారణం. వాడికి పసుపు అంటే చాలా ఇష్టం అనమాట.
ఏం చేశాడు?
పసుపు పెంచుదాం చాలా బాగుంటుంది అని చెప్పేసి వాడి ఐడియా అనమాట.
కొడుకు ఇంజనీరింగ్ చదివాడు మేడం, పసుపుకి ఇంజనీరింగ్కి ఏం సంబంధం మేడం?
వాడు ఇక చాలా చేస్తానంటాడు. వాడు హోటల్ కూడా పెడుతున్నాడు. వాడు రకరకాల వాడు జాబ్ మానేస్తున్నాడు ఇప్పుడు.
ఓకే ఓకే.
జాబ్ మానేసేసి వాడు
ఓన్గా చేసుకో.
బిజినెస్ చేద్దామని వాడు structural engineering design cell ఒకటి ఓపెన్ చేసుకున్నాడు.
okay. ఓకే.
నెక్స్ట్ వచ్చేమో చిన్న హోటల్స్ పెడుతున్నాడు, కాంట్రాక్ట్స్ చేస్తున్నాడు.
ఓకే.
అలాగే పొలం కూడా చేద్దాం, అన్ని రకాలు.
ఒప్పుకుంటుందా మరి మీ కోడలు ఒప్పుకుంటుందా అట్లా?
చాలా మంచి పిల్ల, దానికి దాని ఐడియా కూడా
మీ అదృష్టం, మీ వారికి మీరు మీరు దొరకడం మీ అదృష్టం, మీ అబ్బాయికి మీ కోడలు దొరకడం అదృష్టం. ఈ రోజులు ఒప్పుకోవట్లేదు అసలు. పొలం అంటే పొలం వైపు వెళ్ళమట్లా లేడీస్ అసలు. మీరు చాలా అదృష్టం.
అంటే సరే అయితే నువ్వు ఇప్పుడు అట్ ప్రజెంట్ నువ్వు చేయలేవు కాబట్టి నేను కొంచెం గ్రో చేసిస్తాను నీకు.
ఓకే.
ఆ గ్రో చేసిస్తే దాన్ని బట్టి నీకు తెలుస్తుంది అని చెప్పి నేను ఆ పసుపు నేను ఎంచుకోవడం జరిగింది అనమాట.
చెప్పండి పసుపు స్టోరీ చెప్పండి. పసుపులో ఎన్ని
ఈ పసుపు ఏమో నేను దగ్గర దగ్గరగా ఈ విత్తనం అది ఎక్కడ కలెక్ట్ చేయాలి అలా అనుకున్నప్పుడు ఒక ఆయన దగ్గర నాటు విత్తనాలు దొరుకుతాయి అన్నమాట. అక్కడి నుంచి కలెక్ట్ చేయటం మొదలుపెట్టాను. ఆయన నాకు చాలా ఇచ్చారు, కొన్ని నల్ల పసుపు ఇచ్చారు, అట్లా కొన్ని ఇచ్చారు. తర్వాత ఏమో నేను ఈ మధ్యప్రదేశ్ దగ్గర అక్కడికి డెహ్రాడూన్లో కొన్ని విత్తనాలు దొరుకుతాయంటే అక్కడికి అలా వెళ్ళి కలెక్ట్ చేశాను అనమాట. నా దగ్గర చెప్పడానికి 11 కానీ నా దగ్గర 18, 19 రకాలు ఉన్నాయి పసుపు వెరైటీస్.
ఉన్నాయి.
అవి కొంచెం కొంచెం ఉన్నాయి, చూపించినా కూడా అంత ఉండదండి, చూపించట్లేదు. 11 అయితే ఎక్కువ ఉన్నాయి బాగా.
ఇవన్నీ తీసుకొచ్చి మళ్ళీ మీరే మల్టిప్లై చేసుకుంటున్నారు అన్నమాట.
మళ్ళీ విత్తనం నేను తెచ్చుకుని ఒక 5 కేజీలు 10 కేజీలు అలా తెచ్చుకున్నాను. మిగతా లకడాంగు, చింతపల్లి ఇవన్నీ ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను.
ఓకే.
తీసుకుని అది గ్రో చేశాను. ఈ మొత్తం 5 ఎకరాల మధ్యలో అంతా పసుపు, మామిడి మధ్యలో పసుపు పెట్టాను. కొంచెం అల్లం, కొంచెము వేరుశనగ, కొంచెమేమో వెల్లుల్లి, ఇలా అన్ని రకాలు పెట్టుకుంటున్నాను. కొన్ని కూరగాయలు.
ఓకే మేడం, ఇప్పుడు పసుపు కమర్షియల్గా మీరు ఎప్పుడు క్యాలిక్యులేట్ చేసి చెప్పగలరు? ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి సీడ్ తెచ్చారు, సీడ్ మల్టిప్లై చేసుకున్నారు.
ఈ సంవత్సరం ఇస్తానండి చాలా మందికి. అడిగారు, ఆల్రెడీ సీడ్ అయిపోయింది, వాళ్ళకే ఇచ్చేసాను.
ఓకే. ఓకే.
ఇంకా తవ్వి వాళ్ళకి పంపించాలన్నమాట. ఆల్రెడీ బుక్ చేసేసుకున్నారు అందరూ సీడ్ కొంచెం కొంచెం.
ఓకే.
అది అయిపోయింది.
వీటికి పంటలకు మీ ప్రాక్టీసెస్ ఏం చేస్తున్నారు? ఏమేమో ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు మేడం?
జీవామృతం ఇస్తున్నానండి. ఎవ్రీ వీక్ ఇస్తాను జీవామృతం.
ఓకే.
వారానికి ఒకసారి జీవామృతం ఇస్తాను. తర్వాత
ఎట్లా ఇస్తారు? మాన్యువల్గా పోస్తారా లేకపోతే డ్రిప్?
లేదా డ్రిప్లో ఇస్తానండి. అక్కడ మూల ఉంటుంది నాకు 2000 లీటర్స్ది అది.
ఓకే.
మధ్యలోనేమో కొన్ని డ్రమ్స్లో కలుపుతాము, కలిపి ఇస్తున్నాను.
ఓకే.
గోకృపామృతం కూడా ఇస్తున్నాను నేను.
జీవామృతం, గోకుపామృతం, సాయిల్ అప్లికేషన్ అంతే.
గోకృప రెండు ఇస్తున్నాను, సాయిల్ ఇస్తాను.
ఇంకేమైనా ఇస్తారు మేడం?
జీవామృతం ఇస్తాను.
ఓకే
తర్వాత వేప చెక్క, గానుగ చెక్క, పల్లి చెక్క ఇవన్నీ నానబెట్టి అవి జీవామృతంలో కలిపేస్తాను.
ఓకే. ఇవి నానబెట్టేది వాటర్లో నానబెడతారు మేడం?
వాటిలో నానబెట్టి జీవామృతంలో కలిపేసి ఆ డ్రిప్లో అవి కూడా ఇస్తాను.
నానబెట్టి జీవామృతం కలిపి పంపించేస్తారు. ఓకే. Weekly once.
అందులో పుల్లటి మజ్జిగ కూడా కలిపేస్తున్నాను ఈ మధ్యన.
Okay.
స్ప్రే ఇస్తాను పుల్లటి మజ్జిగ. అలాగే ఈ 3 చెక్కలతోటి చేసిన నానబెట్టిన ఫర్మెంట్ చేసింది కూడా స్ప్రే చేస్తున్నాము.
ఈ పసుపుకు కూడా దేని మేడం సేమ్ మేడం?
పసుపు కూడా అంతేనండి.
ఓకే.
పసుపుకి పుల్లటి మజ్జిగ ఇస్తాము, ఆవు పాలు కూడా ఇస్తాం.
ఓకే.
ఆవు పాలు కూడా పసుపుకి కింద నేలకి డ్రిప్లో ఇస్తాం.
Soil application. మరి స్ప్రేయింగ్ ఏం చేస్తారు మేడం? మామిడికి కానీ పసుపుకి కానీ, అది మీరు చెప్పారు కదా.
దానికి పుల్లటి మజ్జిగ, పసుపు, ఇంగువ, తర్వాత ఈ చెక్కలతో చేసింది ఇవి కూడా ఫర్మెంట్ చేసి అవి కూడా స్ప్రే చేస్తాము. ఇంకేమన్నా మనకి రోగాలు అయ్యి వస్తాయి అనుకున్నప్పుడు ఆకులు ఉంటాయి కదా మనకి, వేపాకు కషాయం కానీ, తర్వాత సీతాఫలాకు, అత్తాకోళ్ళాకు, తర్వాత ఏమో ఇంకా 4-5 రకాలు
ఓకే.
కాయలు అంటుకుంటాయి కదా మనకి, ఉత్తరేణి, ఇట్లాంటివన్నీ ఫర్మెంట్ చేసి తమలపాకు ఇవన్నీ కూడా ఫర్మెంట్ చేసి అందులో కలిపేసి స్ప్రే చేస్తాం.
ఉత్తరేణి. ఓకే.
తర్వాత డ్రిప్ కూడా ఇస్తాను కొంచెం ప్రతి ఎవ్రీ 15 డేస్కి. అది
అంతే, ఎలాంటి కెమికల్ వాడట్లేదు.
ఎలాంటి కెమికల్ అసలు ఇంతవరకు వాడలేదు, లేదండి అసలు.
ఓకే. ఇది ఓకే.
అలాగే మల్చింగ్ కూడా మేము ఏం చేస్తామంటే పసుపు వేసిన తర్వాత పెసలు చల్లేస్తాం.
ఓకే.
ఆ పెసలే తీసి అక్కడ మల్చింగ్ వేస్తాం.
పెసల మొక్క తీసి మల్చి పెసలు దిగుబడి తీసుకుంటారు, తీసుకోరా మేడం?
తర్వాత కొన్ని తీసుకుంటాం, కొన్ని వదిలేస్తాం.
ఓకే. ఓకే.
తర్వాత అలాగే కందులు కూడా పెడతాం. నల్ల కందులు పండించాం ఈ సంవత్సరం. అలా కందులు పెడతాం, కొంచెం ఏమో అల్లం పెడతాం. అదే పక్కన ఇంకో రో చేస్తాము, దాంట్లో ఉల్లిపాయలు ఉల్లి విత్తనాలు వేసేస్తాం, ఆనియన్స్ పెడతాం, అలాగనమాట.
ఆనియన్స్. ఓకే. ఓకే. అది ఓకే మేడం. మరి ఇప్పుడు అసలు కేవలం మీ డాక్టర్స్ కొంతమంది చెప్పడం వల్ల క్యాన్సర్ ప్రాబ్లం వల్ల ఈ సిస్టమ్ ఫాలో అవ్వాలనుకున్నారు కదా.
ఫాలో అట్లీస్ట్ ఇలా చేస్తే కనీసం మనం అన్న మంచి ఆహారం తింటాం, అమృత ఆహారం అని పేరు పెట్టుకున్నాం మా పిల్లలు.
మరి అప్పటి వరకు మీకు అగ్రికల్చర్ మీ తాతయ్యలు చేశారు కానీ ఈ సిస్టమ్ ఫాలో అయ్యేవారు కానీ స్టార్ట్ చేశారు తెలియదు కదా.
నా చిన్నప్పుడు తెలుసండి.
మరి ఈ నాలెడ్జ్ ఎక్కడ తీసుకున్నారు మరి?
ఎలా అంటే మా చిన్నప్పుడు ఎండాకాలం వచ్చిందంటే వీళ్ళు ఆవు పెండంతా ఎడ్ల బండిలో పట్టుకెళ్ళి అక్కడ మొత్తం పొలం అంతా స్ప్రెడ్ చేసేవారు.
పొలానికి తీసుకెళ్తారు. ఎస్, అవునవును అవును. అది
అవి చూసాం. ఆ తర్వాత ఓహో ఇలా పెట్టాలంటే వాళ్ళు అందుకే అట్లా చేసి ఉండి ఉంటారనే ఐడియా ఇప్పుడు తెలుస్తుంది అనమాట, వాళ్ళు ఎందుకు చేశారు అని. పూర్వం కూడా ఉందండి, ఇదేదో కొత్తగా ఏమో వచ్చింది కాదు, ఇది పాత పద్ధతే ఇది.
కరెక్టే మేడం. మీరు పాత పాత పద్ధతి,
<laughs> కాకపోతే జారు మాటగా మారింది అనమాట.
కొత్త కొత్త జార్లో పాత పద్ధతి.
పాత చింతకాయ పచ్చడి, పాత చింతకాయ పచ్చడి
ఓకే, బాగా చెప్పారు మేడం. కొత్త పాత్రలో పాత చింతకాయ పచ్చడి వేసాము.
అంతే.
ఎనీవే, ఇది అంటారు చూడండి మేడం, లైఫ్ సైకిల్ తిరుగుతున్నట్టు మళ్ళీ మనం తిరుగుతున్నాము.
ఏం లేదండి, ఇంక కొత్తగా ఏం సృష్టించడానికి ఎక్కడ లేదు, ఇదే చెయ్యాల్సింది ప్రతి వాళ్ళని. నాకు పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, అందువల్ల కొంచెం టైం కూడా దొరికింది. మా రాజుగారు కూడా నన్ను ప్రోత్సహించి సరే చెయ్యి అన్నారు. అంతకు మూల
ప్రోత్సాహం చేయడం కాదు, డబ్బులు కూడా ఇస్తున్నారుగా.
ఇస్తున్నాను. అదే పొలంలో ఏం డబ్బులు వస్తాయని మీరు ఎవరు చెయ్యొద్దు, ఏమీ రావండి. మన కోసం మనం బతకడం కోసం మనం పండించుకోవాలంతే.
ఎంత ఖర్చు పెడుతున్నారు మేడం నెలకు మీరు ఇక్కడ?
నెలకి నాకు ఈ శాలరీస్కి వీళ్ళకి ఒక 35 అలా అవుతాయండి.
35 నుంచి 40,000
నా ఆవు మెయింటెనెన్స్ ఇవన్నీ కలిపితే 40,000 అవుతాయి నా ఖర్చు పడుతుంది.
నెలకు 40,000 ఖర్చు పెడుతున్నారు. సంవత్సరానికి 5 లక్షలు ఖర్చు పెడుతున్నారు.
అంటే
కానీ ఆ వారం మీరు 5 కోట్ల విలువ చేసే ఆరోగ్యకరమైన నేలని, ఆరోగ్యకరమైన ఆహారాన్ని మీ తర్వాత తరానికి, సో దాన్ని
నెక్స్ట్ జనరేషన్ అదే అదే అది అది దానికి వెల కట్టలేమండి.
అదే అది మేడం అది. సో మీరు అసలు రిగ్రెట్ అవ్వట్లే, మీ ఫేస్ చూస్తే అర్థమవుతుంది. ఇంకా ఆనందంగా ఖర్చు పెట్టడానికి రెడీ అయ్యారు కాబట్టి మన
<chuckles> ఇప్పుడు మనం ఎక్కడికైనా ఫారెన్ టూర్కి వెళ్ళారనుకోండి, ఒక్కొక్కరికి 2 లక్షలు అవుతుందా? మరి అది కట్ అయిపోయింది అనుకోండి, ఫారెన్ కన్నా మించిన స్వర్గం ఇది. ఎక్కడో లేదు, మన పొలంలోనే మనం చూసుకోవచ్చు.
మరి ఆవుల సంగతి ఏంటి మేడం? ఆవులు ఎన్నింటి పోషిస్తున్నారు?
ఆవులు 2 ఆవులు ఉన్నాయండి.
ఓకే
మొన్నే ఒకటి ఈనింది, ఇంకొకటి సూడిది.
ఓకే
చక్కగా 2, ఒకటేమో ఒంగోలు ఆవు, ఒకటేమో గిరావు.
ఓకే.
ఇది వాటి ఫుడ్ అంతా ఇక్కడ గడ్డి వేసానండి.
వాటికి ఫుడ్ మేడం, వాటికి ఆహారం, గ్రాసు.
ఇటు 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 కొంచెం వేసాము, అటు పొడుగంతా గడ్డి వేసాము.
ఓకే
సో ఇక్కడే కట్ చేసేస్తాడు.
ఓకే.
తర్వాత తవుడు అది పెడతాం మేము సాయంత్రం. తర్వాత పల్లి చెక్క అది కొంచెం కొంచెం బెల్లం అది ఆర్గానిక్ బెల్లమే పెడతాము వాటికి. తర్వాత ఏమో అవి తింటానికి ఉప్పు అది కూడా అక్కడే పెట్టేస్తాం. అయ్యే నాకుతూ ఉంటాయి.
ఇటుకలు, మల్టీ మినరల్ మిక్చర్ యొక్క ఇదన ఇటుకలు అవి హ్యాంగ్ చేస్తారా?
ఇటుకలు మినరల్ ఇటుకలు హ్యాంగ్ తొట్టులోనే పక్కన పెట్టేస్తాం, అవి నాకుతూ ఉంటాయి.
అవి నాగుతుంటాయి. ఓకే ఓకే ఓకే. బయట నుంచి ఏం తీసుకురారు ఆవుల గురించి?
ఇంకా అసలు ఏమీ తీసుకురామండి.
ఓకే, ఆవుల నుంచి పేడ మూత్రం కలెక్ట్ చేసుకొని ఉపయోగిస్తారు.
జీవామృతం తయారు చేసుకుంటాం.
మరి పాలు మేడం, పాలు ఏం చేస్తున్నారు ఆవుల నుంచి వచ్చిన పాలు?
ఆవుల నుంచి వచ్చిన పాలు మేము ఫర్మెంట్ చేసుకుని మా పుల్లటి మజ్జిగ మొక్కలకి కొడుతూ ఉంటామండి అది.
ఓకే
అవి లేనప్పుడు పాలు ఇప్పుడంటే ఈనింది. ఇంతకు ముందు ఇంకొక బయట నుంచి ఎక్కడా కాకుండా ఊర్లోనే అవేర్నెస్ తేవాలని చెప్పి ఊర్లో ఉన్న ఆవుల వాళ్ళ దగ్గరే పాలు కొనేవాళ్ళం అండి మేము ఎక్కడి నుంచో కొనకుండా.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే వీళ్ళు ఏం చేస్తున్నారా అనేది తెలియాలి కదా.
అవునా,
నా మెయిన్ ఏమంటే మనం ఒక్కళ్ళమే కాదు, మా ఊరు మద్దిగుంట అంతా ఆర్గానిక్ వ్యవసాయంగా మార్చాలి అనేది నాకు ఒక లక్ష్యం పెట్టుకున్నాను.
లక్ష్యం పెట్టుకున్నారు.
అది 5 ఏళ్ళు పట్టచ్చో, 10 ఏళ్ళు పడుతుందో, ఎన్ని సంవత్సరాలు పడుతుందో నాకు తెలియదు. బట్ నా తోటి పాటు ఇప్పుడు ఒక 10 మంది వచ్చారు, మేము కూడా చేస్తాం మేడం అని.
ఇప్పుడు ఈ 3 సంవత్సరాల్లో కొంచెం అన్నా కనీసం వచ్చి చూస్తున్నారా మేడం?
చూస్తున్నారు. మొన్న చాలా మంది వచ్చారండి.
Very good.
అదే ఇప్పుడు సర్పంచ్ ఉంటారు కదా, ఈ ఊరు సర్పంచ్, ఆయనకు కూడా చెప్పాము.
Okay.
నెక్స్ట్ ఈ పక్కన రెడ్డి గారు ఉంటారు, వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు, మేము కూడా చేస్తాం మేడం అని అంటున్నారు.
సో మీ లక్ష్యం నెరవేర్చుకోగలరని నమ్మకం కలిగింది ముందు నెరవేర్చినాకే.
<chuckles> మార్చాలి తప్పకుండా, అది మారుస్తారనే నమ్మకం నాకుంది.
ఓకే.
ఈ సంవత్సరం కొంతమంది రావచ్చు, నెక్స్ట్ ఇయర్ ఇంకో కొంతమంది యాడ్ అవ్వచ్చు.
ఓకే.
అలాగా ఆ మొత్తం అందరినీ కలిపి ఒక క్లస్టర్లా తయారు చేస్తే వాళ్ళ ఊరు బాగుపడుతుంది, జనాలు ఒక ఈ ఊరిని మార్చామనే తృప్తి ఉంటుంది నాకు.
ఓకే.
నెక్స్ట్ ఏమో వాళ్ళకి ఆదాయం వస్తుంది చాలా. ఇప్పుడు మన మోడీ గారు కూడా అదే కదా అంటున్నారు, నెక్స్ట్ అంతా మారాలి, ఆర్గానిక్ వైపు రావాలి అని చెప్తున్నారు అంటున్నారు కదా.
అవునంటున్నారు.
చూద్దాం ఎంతవరకు చేయగలము.
మీ ప్రయత్నం మీరు చేయండి మేడం, తప్పనిసరిగా ప్రయత్నిస్తే పోయేదేమీ లేదంటారు కదా.
<laughs>
ప్రయత్నం చేయడం మీకు మెయిన్ ఏంటంటే ఆ సాటిస్ఫాక్షన్ ఉంది కదా ప్రయత్నం చేసడంలో.
అసలు ఇందులో ఉన్న ఆనందం మీకు ఎక్కడా రాదండి, చాలా బాగుంటుంది.
మీరు ఓకే, మీరు అమెరికా వెళ్ళారా మేడం?
వెళ్ళానండి నేను 4 టైమ్స్ వెళ్ళాను.
ఎన్నిసార్లు వెళ్ళారు మేడం?
వెళ్ళినప్పుడల్లా 4 months ఉన్నాను.
ఓకే.
నాకు అక్కడికి వెళ్ళిన ఫస్ట్ ట్రిప్ ఫస్ట్ టైమే అసలే నచ్చలేదు నాకు అమెరికా, నచ్చలేదు.
ఓ, నచ్చలేదు. నచ్చబోబట్టి ఇక్కడ నచ్చింది.
<laughs> ఆ ఫుడ్ కానీ, ఫుడ్ అంటే ఎవరెవరి ఇంట్రెస్ట్ అనుకోండి, ఇంట్లో కూడా వండుకుంటాం కానీ నాకేందో ఫ్రెష్నెస్ లేదు ఆ కూరగాయల్లో, నాకు నచ్చలేదు అసలు.
ఓకే. ఓకే. ఓకే.
సో తర్వాత
ఎన్ని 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 రోజులు ఉన్నారు? ఎన్నిసార్లు వెళ్ళారు? మొత్తం ఎంత పీరియడ్ స్పెండ్ చేశారు అమెరికాలో యూఎస్లో?
వెళ్ళినప్పుడల్లా 4 months ఉన్నాను, 4 టైమ్స్ వెళ్ళాను. నా కొడుకు 1.5 ఇయర్ దాకా ఉన్నాను.
అంటే దాదాపు 4 1.5 year దగ్గర దగ్గర 1.5 ఇయర్. ఓకే. మన దేశంలో ఎన్ని ప్రాంతాలు తిరిగారు?
నేను ఆల్మోస్ట్ అంతా తిరిగానండి. నేను మేఘాలయ అటు రెండు స్టేట్స్ తప్ప మిగతా ఆల్ ఇండియా మొత్తం తిరిగాను నేను. తిరగటం అంటే ఇలా 1 day 2 days కాదు, నేను వెళ్ళి 2, 3, 4 months ఉండేవాళ్ళం మేము అక్కడ. అన్ని స్టేట్లో మా వర్క్ చేసేవారు మా ఫాదరు, తర్వాత మా రాజుగారు కూడా వర్క్ చేసేవారు కాబట్టి నాకు అన్నీ తెలుసు. అంటే ఏ స్టేట్లో ఎలా ఎలా ఉంటుంది ఏంటి అని, అందరి కల్చర్ ఏంటి, వాళ్ళ మాట పద్ధతి అన్నీ కూడా నాకు తెలుసు అనమాట.
సో దాదాపుగా మన దేశంలో అన్ని ప్రాంతాలు తిరిగారు, ఎక్కువ స్పెండ్ చేశారు.
నేను తమిళనాడులో 15 years ఉన్నాను. అలాగా ఒక్కొక్క స్టేట్లో ఎక్కువ కూడా ఉన్నాను.
ఓకే. ఎన్ని భాషలు మీరు మాట్లాడగలరు?
నేను దగ్గర దగ్గర 6 తమిళ్ మాట్లాడతాను, బెంగాలీ మాట్లాడతాను, హిందీ మాట్లాడతాను, ఒడియా మాట్లాడతాను, కన్నడ మాట్లాడతాను.
నిజంగా మాకు రాదు కాబట్టి మేము దాన్ని ప్రూవ్ చేయలేము మేడం, అందు గురించి.
<laughs> ఇప్పుడు మా దాంట్లో బెంగాలీ అబ్బాయి ఉంటాడు, వాడితోటి బెంగాలీయే మాట్లాడతాడు వాడితోటి.
Very good. So ఇన్ని చూశారు, ఇన్ని తిరిగారు, చివరికి సదాశివపేట దగ్గర అక్కడ 3-5 ఎకరాల మామిడి తోట.
<laughs> అంటే భగవంతుడు నాకు ఇక్కడ అవకాశం ఇచ్చాడు అనమాట, ఈ భూమికి సేవ చేసుకోవటానికి.
ఏది సాటిస్ఫాక్షన్ అనిపించింది మేడం మీకు?
<laughs> నాకు ఇక్కడే ఆనందం దొరికిందండి.
ఎందులో ఆనందం ఎక్కువ దొరికింది మీకు?
ఈ పొలంలో ఉన్నంత ఆనందం ఎక్కడా లేదు అసలు. మీరు ఆనందం మీరు అలా అనుకుంటున్నారు. నేను ఫస్ట్ పసుపు వేసినప్పుడు నేనే గడిపిక్కునేది ఫస్ట్ మా వాళ్ళు అసలు నువ్వు చేయలేవు, దీనికి మందు కొట్టేద్దాం, నువ్వు చేయలేవు, నువ్వు చేయలేవు అని ఎంతలా చెప్పేవారు.
ఓకే.
సరే నాకు ఒక ప్లేస్ ఇచ్చారు, అదిగో అక్కడి నుంచి అక్కడి వరకు ఇచ్చారు, ఇందులోంచి మట్టుకే చెయ్యు అని అన్నారు.
ఓకే.
సరే నేనైతే చేస్తాను, కానీ మీరు పొలం అంతా కూడా ఎక్కడన్నా మందు కొడితే మటుకు ఊరుకోనని చెప్పారు.
ఓకే.
చచ్చిపోయినా పర్వాలేదు మొక్కలు, పెరగకపోయినా పర్వాలేదు మొక్కలు, కానీ మీరు మందు కొట్టడం మటుకు చేయకూడదు అన్నాను.
అది
సరే అని చెప్పేసి నాకు ఆ ప్లేస్ మటుకు చెప్పిన తర్వాత ఈ మామిడి మొక్కలు కటింగ్కి వస్తారు కదా, నర్సరీ నుంచి కటింగ్కి వచ్చేవాడు. ఆ అబ్బాయిని వీళ్ళు అడగటం, అదిగో ఆ చెట్లు ఉన్నాయి కదా, దానికి ఏమైనా మల్టీవిటమిన్ ఏమైనా స్ప్రే కొట్టాలా, లేకపోతే అవి బాగానే ఉన్నాయా లేదా, వీళ్ళన్ని క్వశ్చన్స్ అన్నమాట.
కొడదాం.
వాడు అన్నాడు, ఈ చెట్లు కన్నా అయ్యే బాగున్నాయండి, చాలా బాగున్నాయి అయ్యి, అయ్యో ఈ పద్ధతి కూడా ఈ మొక్కలకే వేయమని చెప్పండి అని చెప్పారు. అప్పుడు వాళ్ళకి నమ్మకం వచ్చి నాకు తర్వాత మొత్తం పొలం అంతా అప్పు చెప్పారు.
మిమ్మల్ని ఇసిగించలేదు కదా తర్వాత.
ఇసుకించు <laughs> అలా అన్నమాట.
ఓకే.
కానీ చెప్పడానికి అసలు ఇది కాదు, కానీ అసలు ప్రతిదీ మా పొలంలో ఎక్కడ పండినా ఏది పండినా చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు
వాటర్ ఆపిల్ తిన్నాం మేడం, స్టార్ ఫ్రూట్ తిన్నాను నేను. వాటర్ ఆపిల్ ఇక్కడ 2-3 చోట్ల తిన్నాను, స్టార్ ఫ్రూట్ తిన్నాను, కానీ టేస్ట్ అయితే మాత్రం బాగుంది మేడం.
చాలా అండి. అసలు మేము అవన్నీ ఉంటాయి కానీ పక్షులకి కూడానండి అన్ని చోట్ల నీళ్ల కోసం అని చెప్పి దాంట్లో మట్టి కుండల్లో పెడతాము.
టేస్ట్ అయితే అది రియల్లీ నేను మనస్ఫూర్తిగా.
వాటికి అన్నిటికి పక్షులకి ఈ నెమళ్ళు వస్తాయి మాకు చాలా, అవన్నిటికి ఫుడ్ వేస్తాం పొద్దున సాయంత్రం, అయ్యే చాలు, అవి తినేయడానికి అయ్యి.
ఓకే. ఓకే. Okay. Okay.
<laughs>
Okay. అమెరికాలో దగ్గర దగ్గర 16 నెలలు ఉన్నారు మేడం. మన భారతదేశంలో దాదాపు అన్ని ఆల్మోస్ట్ ఆల్ అన్ని స్టేట్స్ తిరిగారు, ఎక్కువ స్పెండ్ చేశారు. అమెరికాతో పోల్చుకుంటే, ఎందుకంటే మా అమెరికా అంటే మన వాళ్ళ భూతల స్వర్గం అంటున్నారు, అమెరికాతో పోల్చుకుంటే భారతదేశం గొప్పదా కాదా రియల్గా చెప్పండి.
భారతదేశం 100% అమెరికా కన్నా చాలా బాగుంటుందండి. మన భారతదేశంలో ఉన్న సమశీతోష్ణ మండలం అంటాం కదా, ఇక్కడ పండినన్ని పంటలు, ఇక్కడ ఉన్నంత వాతావరణం ఎక్కడా ఉండదు మీకు.
ఎందుకని?
అక్కడికి వెళ్తే నాకెంత ఆర్టిఫిషియల్గా అనిపిస్తుంది అదంతా, నాకు ఇక్కడ న్యాచురల్గా అనిపిస్తుంది. మన దేశం అని మనం గొప్ప చెప్పుకోవడం కాదు, కానీ నిజంగా కూడా చెప్తున్నానండి, దీంట్లో ఉన్నంత ఆనందం.
డబ్బులు రావు కదా మేడం ఇక్కడ.
డబ్బులు ఒక్కటే కదండి అవును వెళ్తారు, అక్కడ ఆరోగ్యం బాగోదు కదా, అప్పుడు ఏం చేస్తారు?
ఇవి వచ్చిన డబ్బులు ఖర్చు పెడతారు.
<laughs> అరే మనుషులకి ఆనందం ఎక్కడ వెతుక్కోవాలండి ఫస్ట్.
ఓకే,
మనం ఆనందం.
అది ఓకే మేడం. భారతదేశంలో తిరిగారు కదా, భారతదేశంలో మిగతా నార్త్ మిగతా స్టేట్స్లో పోల్చుకుంటే మన రెండు తెలుగు రాష్ట్రాల కండిషన్ చెప్పండి ఏంటి? నార్త్
మాది వెస్ట్ గోదావరి కదా, అక్కడ సముద్రం దగ్గర కదండి, హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది.
అవును.
సో ఇక్కడ అది ఉండదు కదా, ఇక్కడ హైదరాబాద్ వెదర్ చాలా బాగుంటుంది.
అవును. ఓకే.
ఆ వెదర్ వైజ్గా ఆ కంపారిజన్ చేసుకోవచ్చు.
ఓకే.
కానీ పంటలు ఇక్కడ మనకి ఇక్కడ చాలా బాగా పండుతాయండి. మధ్యగుంట తెలంగాణలో కూడా భూమి చాలా మంచి అండి.
అవును, మంచి సాయిల్స్ మేడం, మంచి సాయిల్స్,
ఇక్కడ ఈ వాతావరణంలో ఇటు జహీరాబాద్ ఇదంతా కూడా
మంచి red soils madam, red soil.
అల్లం పసుపుకి చాలా మంచిదండి. పొటెన్షియల్ ఉన్న నేల ఇది, బాగా చాలా మంచిది, చాలా బాగా వస్తుంది దిగుబడి కూడాను.
ఓకే.
దానికి గవర్నమెంట్ మద్దతు ఇస్తే కొంచెం రేట్ అదిని.
కొంచెం ఏంటంటే ఫార్మర్స్కి ఏంటి మేడం, ఎక్స్పోర్ట్ అవకాశం ఇచ్చి ఫార్మర్స్ ప్రైస్ వస్తుంది, ఇంకా నలుగురు ఫార్మర్స్ పంటలు సాగు చేసేలా వాళ్ళకి ధర వస్తే అప్పుడు ఆటోమేటిక్గా వచ్చింది.
ఆ! హ్మ్. హ్మ్. గవర్నమెంట్ గిట్టుబాటు ధర బాగా వస్తే వాళ్ళకి వాళ్ళు పండిస్తారండి. వాళ్ళ వాళ్ళ దగ్గర ఇప్పుడు మా దగ్గర పనిచేస్తాడు అరుణ్ అని, వాడికి ఎంత నాలెడ్జో, ఎలా పండించాలి ఏంటి అనేది. వాళ్ళు ప్రతి రైతుకి నాలెడ్జ్ ఉందండి. వాళ్ళు ఏన్షియంట్ టైం నుంచి వాళ్ళు ఒకరికొకరు క్యారీ చేసుకుంటా ఆ నాలెడ్జ్ వస్తున్నారు. వాళ్ళు బాగా నాలెడ్జ్ ఉంది.
ఓకే మేడం, మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే భూమి మీద ఉన్న దేశాల్లో మన భారతదేశంలో పుట్టడం మన అదృష్టం.
నెంబర్ 1 అండి మన అదృష్టం.
భారతదేశంలో కూడా
ఏనాడో ఏనాడో పుణ్యం చేసుకుంటే ఇక్కడ పుట్టాం మనం.
పుట్టాము, అది కూడా మిగతా కొంచెం సేఫ్టీ తక్కువ ఉన్న స్టేట్స్లో కంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పుట్టడం ఒప్పుకుంటారా?
చాలా చాలా అదృష్టం అండి. ఒప్పుకుంటానండి. అదే 100% ఒప్పుకుంటాను.
100%
మనది 2 తెలుగు రాష్ట్రాలు చాలా
సేఫ్టీ విషయంలో కానీ రెస్పెక్ట్ విషయంలో కూడా.
సేఫ్టీ విషయంలోనే కాదు, రెస్పెక్ట్ ఇవ్వటంలో కానీ, ఒకరికి పెట్టడంలో కానీ ఎక్కడ వెనకబడరండి.
అవును అవును.
వెనకంజ ఎయ్యరు. రాగానే అసలు అందరికీ పెట్టడం.
ఎస్పెషల్లీ మీ గోదావరి జిల్లా వాళ్ళు అసలు ఇక మర్యాదల్లో మీకు మించిన వాళ్ళు ఉండరు.
<laughs> అలా కాదు, అందరూ కూడా అలా ఉంటుందండి.
Okay okay, very good madam. ఆర్థికంగా నష్టం అనే మాట నేను అన్ను. ఆర్థికంగా ఖర్చు పెడుతూ కూడా సంవత్సరానికి దగ్గర దగ్గర 4 లక్షలు ఖర్చు పెడుతూ కూడా ఆదాయం అనేది వస్తారు, రాకపోయినా పర్వాలేదు, నా తర్వాత తరానికి మంచి ఆరోగ్యకరమైన నేలనివ్వాలనే లక్ష్యంతో మీరు ముందుకు సాగటం, మీరు ఒక మహిళగా ముందుకు సాగటం చాలా గొప్ప. ప్లస్ మీ నిర్ణయానికి మీ కోడలు సపోర్ట్ చేయడం, మీ వారు రాజుగారు సపోర్ట్ చేయడం, మీ అబ్బాయి సపోర్ట్ చేయడం అనేది ఇక దానికి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
<laughs>
Thank you madam, మంచి సందేశాన్ని ఇచ్చారు. Thank you madam.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.